దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా ట్రైనీ డాక్టర్ హత్యాచారం కేసులో నిందితుడికి జీవిత ఖైదు పడింది.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
కేసును విచారిస్తున్న సీల్దా కోర్టు నిందితుడు సంజయ్ రాయ్కు జీవితకాల ఖైదును విధిస్తూ తీర్పును వెలువరించింది. గతేడాది ఆగస్టు తొమ్మిదిన కోల్కతాలోని ఆర్జీకర్ ప్రభుత్వ ఆసుపత్రిలో డ్యూటీలో ఉన్న ఓ ట్రైనీ డాక్టర్పై నిందితుడు సంజయ్ రాయ్ అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆగస్టు పదినే కోల్కతా పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. చికిత్స పొందుతూ వైద్యురాలు మరణించడంతో ఈ ఘటనపై దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు చెలరేగాయి. ఆర్జీకర్ ఆసుపత్రి ధ్వంసం సహా దేశవ్యాప్తంగా వైద్యులు, వైద్య సంఘాలు విధులను బహిష్కరించి ఆందోళనలను చేపట్టాయి. కేసు తీవ్రతను పరిగణలోకి తీసుకున్న కోల్కతా హైకోర్టు కేసుపై ప్రత్యేక కోర్టును నియమించడంతో పాటు సిబిఐ దర్యాప్తునకు ఆదేశాలు జారీ చేసింది. ఐదు నెలల పాటు దర్యాప్తు సాగించిన సిబిఐ అన్ని ఆధారాలతో సంజయ్ రాయ్ను నేరస్తుడిగా కోర్టు ముందు ప్రూవ్ చేసింది. అయితే ఇది సామూహిక అత్యాచారం అంటూ పెద్ద ఎత్తున ఆందోళనలు ఎదురైనా సిబిఐ మాత్రం సంజయ్ రాయ్ పేరును మాత్రమే ఛార్జ్షీట్లో నిందితుడిగా పేర్కొంది. దీంతో స్పెషల్ కోర్టు అయిన సీల్దా కోర్టు మరణించే వరకు సంజయ్ రాయ్ జైల్లోనే ఉండాలని తీర్పునిచ్చింది.